ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తానక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2023 సంవత్సరం డిసెంబర్ నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులందరికీ ఒక సూచన, త్వరలో ఈ 2024 సంవత్సరం రాబోతుంది కొత్త సంవత్సరం. ఈ కొత్త సంవత్సరంలో మీరు మీ జీవితాన్ని ఏ రకంగా ప్లాన్ చేసుకోవాలి, ఏ రకమైన మార్పులు చేర్పులు రాబోతూ ఉంటాయి, ముఖ్యమైన విషయాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఇల్లు కొనుక్కోవడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి త్వరలో వీడియో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీస్తాను. హై ప్రిస్టస్ ఇంకార్డు తీద్దాం. ఫోర్ ఆఫ్ కప్స్. బాగుంటుంది, బాగోదు. ఎలా బాగుంటుంది బాగోదంటే, మీరు మొహమాటం వదిలిపెట్టి మీకు ఏది అవసరమో అదే తీసుకుని, కొద్ది కాలం క్రితం మీరు ఎలా ఉండేవారు, మీ ఒరిజినల్ క్యారెక్టర్ ఏంటి, ఇప్పుడు ఎలాగున్నారు చెక్ చేసుకోండి. ఓ ఏడాది క్రితం మీరు ఎలా ఉన్నారు, 2 ఏళ్ల క్రితం మీరు ఎలా ఉన్నారు, 3 ఏళ్ల క్రితం మీరు ఎలా ఉన్నారు, మీ వయసు రీత్యా వచ్చిన మార్పుల, సమాజం ప్రభావం మీ మీద ఎంత ఉంది గమనించుకోండి. గమనించుకొని మీ ఒరిజినల్ క్యారెక్టర్ మీరు బయటికి తీయండి. ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ లోన్ అవ్వకుండా ఒరిజినల్ క్యారెక్టర్ని బయటికి తీయండి. తీసి మీరు అలా ఉండండి. సెకండ్ పాయింట్, విడిపోయిన వాళ్ళు కలుస్తూ ఉంటారు. వచ్చిన వాడు మీ దగ్గరికి ఎందుకు వస్తున్నాడు? ఒక 3 ఏళ్ళ నుంచి మీతో మాట్లాడలేదు మనిషి, ఈవేళ మీతో మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు? మీ స్థాయిని గుర్తించా, మీతో అవసరం ఉందా తెలుసుకోండి. జీవితంలో గతంలో జరిగిన మంచి కానీ చెడు కానీ రిపీట్ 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 అవుతూ ఉంటాయి. ఆ రిపిటేషన్ అవుతున్నప్పుడు మీరు ఏ రకంగా మీరు స్పందించాలి. ఇంకో కార్డు తీస్తాను, డెత్. ఇంకో కార్డు తీసుకోవాలి డెత్ కార్డుకి. జస్టిస్. అనవసరమైన భారాలు ఏం పెట్టుకోవద్దు. ఎప్పుడూ విడిపోయిన వాళ్ళు వాళ్ళందరూ వచ్చి వాళ్ళ అవసరం కోసం మీ దగ్గరికి వస్తూ ఉంటారు. మీరు గుర్తించాలి అది. మీ మీద ప్రేమతో మీ దగ్గరికి ఎవ్వరూ రారు ఈ 15 రోజులు. మీ అవసరం కొద్దీ మీ స్థాయిని గుర్తించి వాళ్ళ పబ్బం గడపడం కోసం మీ దగ్గరికి వస్తారు. అలాంటి వాళ్ళని దూరం పెట్టండి.
అనవసరం బాధ్యతలు బరువులు పెట్టుకోవద్దు. స్మూత్గా తప్పించుకోండి, కఠినంగా మాట్లాడకుండా స్మూత్గా తప్పించుకోండి. నాకు వీలు కాదు, నేను కొంచెం బిజీగా ఉన్నాను, నాకు ఆరోగ్యం బాగాలేదు, ఇలాగ అని తప్పించుకోండి. దేంట్లో కూడా ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు, ఎస్కేప్ అవ్వద్దు. స్పష్టంగా చెప్పండి, ఇప్పుడు నాకు వీలు కాదు, మీతో మాట్లాడి ఇప్పుడు వీలు కాదు, ఇంకోసారి కలుద్దాం, అయిపోయింది అంతే. అలాగే అనవసరం భారం ఏది పెట్టుకోవద్దు. మీ ఒరిజినల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో దాన్ని మీరు బయటికి తీసి మీ జీవితాన్ని సంతోషంగా ఉండేలా మీరు ప్రయత్నం చేయండి, బాగుంటుంది మీకు. గతంలో ఇంతకుముందు జరిగిన అవమానాలు కానీ, ఎంకరేజ్మెంట్స్ కానీ, శుభం కానీ అశుభం కానీ ఏదైనా కానీ రిపీట్ అవుతూ ఉంటాయి. జాగ్రత్త, క్యాలిక్యులేటెడ్గా ఉండండి, దేనికి కూడా తొందరపడద్దు, ఎలాంటి ట్రాప్లో ఇరుక్కోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ నైట్ ఆఫ్ పెంటికల్స్, ఫైనాన్షియల్గా బాగుంది, ప్రశాంతమైన జీవితం, స్థిరమైన జీవితం, ఎటువంటి ఇబ్బందులు ఒత్తిళ్ళు ఏమీ లేని జీవితం. ప్రజెంట్ 2 ఆఫ్ కప్స్ చెప్తాను. ఫ్యూచర్ వరల్డ్ బాగుంటుంది ఫ్యూచర్లో. ప్రజెంట్లో మీకు ఇదే మళ్ళీ వచ్చింది 2 of cups, conditional support, ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో అలా కబుర్లు చెప్పి మిమ్మల్ని ట్రాప్లో పెడతారు. ట్రాప్లో పడకండి. ఎప్పుడో విడిపోయారు, మీరు ఎప్పుడో ఎవరికో సంతకం పెట్టారు, వాడు పారిపోయాడు, ఓ 1,00,000 రూపాయలు మీ సంతకం, ఇప్పుడు వచ్చి మీ 1,00,000 రూపాయలు మీకు ఇచ్చేస్తానండి అంటాడు, ఇంకో 10 లక్షలు సంతకం పెట్టించుకుంటాడు మీ చేత. అందువల్ల ఎలాంటి ట్రాప్లకు దూరద్దు, అనవసరం సపోర్టు అవసరం లేకుండా ఎవరి సపోర్టు తీసుకోవద్దు, కండిషనల్ సపోర్ట్ అసలు తీసుకోవద్దు. మీకు ఇచ్చేస్తాం మాకేం చేస్తారు, ఇలాంటి అనవసరం సపోర్ట్ మీరేం తీసుకోవద్దు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఫ్యూచర్ కార్డులో వరల్డ్ మీరు ఎంత ఈ 15 రోజులు మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే ఫ్యూచర్ మీకు అంత బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో సమస్యలు ఏమైనా కానీ మీ మ్యాజిక్తో మీరు ముందుకు తీసుకెళ్తారు, మీ మాటల మ్యాజిక్తో బాగుంటుంది, అనుకూలమైన కాలం. ఇప్పుడు అవసరం లేకుండా ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు, తీసుకోవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్ బ్రహ్మాండంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, హ్యాపీగా పిల్ల పాపలతో సంతోషంగా కాలం గడుపుతారు. చాలా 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 బాగుంటుంది. ఫంక్షన్కి అటెండ్ అవ్వడం కానీ, ప్లేసెస్ విజిటింగ్ కానీ, ఏదైనా కానీ హ్యాపీగా జాయ్ఫుల్గా లైఫ్ గడుపుతారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంది, చాలా బాగుంది ఉద్యోగస్తులకి. అకస్మాత్ ప్రమోషన్లు కానీ, శాలరీ హైక్లు కానీ, అప్రిసియేషన్ లెటర్స్ కానీ ఇలాంటివి ఏమైనా కానీ చాలా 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 అనుకూలంగా ఉంటుంది ఉద్యోగస్తులకి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. ఉద్యోగం లేని వాళ్ళకి ఆఫర్స్ వస్తాయి, కానీ మీరు ఇంటర్వ్యూ సరిగ్గా పెర్ఫామ్ చేయరు, మీరు ప్రిపేర్ అయ్యి ఉండరు ఇంటర్వ్యూకి, లేదా కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్తో సమాధానం చెప్తారు. ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగ ప్రయత్నంలో చూసుకోండి. అలాగే మీరు బెంచ్ మీద ఉన్నారా, లీవ్లో ఉన్నారా, ఆడవాళ్ళకి సంబంధించి ముఖ్యంగా ఉద్యోగం పోయే అవకాశం కూడా కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Knight of wands. మీరు వచ్చే లోడు మీరు తట్టుకోలేరు. వ్యాపారం చేస్తున్నప్పుడు సమాజంలో వచ్చే మార్పులు కానీ, మీ యాక్టివిటీ వచ్చే చేంజెస్ కానీ ఈ లోడ్ తట్టుకోలేక కొంత ఇబ్బంది పడతారు. అందువల్ల మీరు చేస్తున్న యాక్టివిటీ ఏదో కొత్త యాక్టివిటీ స్టార్ట్ చేయాలనుకుంటే 1-2 సార్లు ఆలోచన చేయండి, తొందరపడకండి. మీ టీం వర్క్ కానీ, మీ వర్క్ చేసే టీం కానీ, ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ, ఇవి పక్కన డిపెండ్ అయ్యకుండా మీరందరూ మీరు చేసేవి చూసుకోండి. అలాగే మీరు లేకపోతే ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Four of swords. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎన్ని రకాల ఖర్చులు వచ్చినా, ఎలాంటి ఖర్చు వచ్చినా కానీ తగిన ప్లానింగ్తో మీరు ఉంటారు. సిస్టమేటిక్గానే ఉంటే డిసిప్లిన్ ఉంటుంది మీకు. ఎటువంటి ఇబ్బందులు ఆర్థికంగా మీకేమీ కనబడట్లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏమి ఇబ్బంది లేదు. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఆరోగ్యపరంగా కూడా మీకు ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెంపరెన్స్. తొందరపడకండి, దేనికి జాగ్రత్తగా ఉండండి. ఇదే మీకు ముఖ్యమైన సూచన. మీకు 30వ తారీఖు, 29, 30 తారీఖుల్లో డబ్బులు అప్పు ఇవ్వడం కానీ, ప్రయాణాల్లో కానీ జాగ్రత్తగా ఉండండి. మెట్లు దిగేటప్పుడు జారిపడి దెబ్బలు తగిలిన అవకాశం ఉంటుంది. అందువల్ల 29, 30 తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, కమిట్మెంట్స్ కానీ, ఏదైనా మాట ఇవ్వడం, మాట్లాడడం ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండండి. 1-2 సార్లు ఆలోచించే పని చేయండి. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఆరోగ్యం జాగ్రత్త, నరఘోష అధికంగా ఉంటుంది. కొంత హెల్త్ ఇష్యూస్ కూడా ఉండే అవకాశం కనబడుతోంది. కొన్ని అవమానకర సంఘటనలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీ ఎదురుగానే ఇండైరెక్ట్గా మిమ్మల్ని విమర్శిస్తూ ఉంటారు. మీకు తెలుసు మిమ్మల్ని అంటున్నారు, కానీ డైరెక్ట్ మీ పేరు బయట అనరు. కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు మీరు. కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. అందువల్ల మౌనంగా ఉండండి, మౌనాన్ని ఆశ్రయించండి. ఎవరికి ఎదురు సమాధానం చెప్పొద్దు. మాట పడ్డవాడు చెడ్డవాడు కాదు, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఈవేళ మీ రోజు కాదు, మీరు మాట పడ్డారు అనుకోవాలి, అంతే. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? టెన్ ఆఫ్ వ్యాండ్స్. ఒత్తిడి అధికంగా ఉంటుంది, లోడ్ ఎక్కువైపోతుంది. మీరు సరైన ప్రిపరేషన్ లేక మీ ఎడ్యుకేషన్ విషయం కానీ, ఏదైనా అప్లికేషన్ చెప్పడాలు, ఉద్యోగాలు సెర్చింగ్ వాటిల్లోనూ లాస్ట్ మినిట్లో మీరు రియాక్ట్ అవుతారు. లాస్ట్ మినిట్లో లోడ్ పెరిగిపోతుంది. అందువల్ల మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని మీరు చదువుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరం వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్ బాగుంటుంది, చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి గెట్ టుగెదర్లు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, జాయ్ఫుల్గా హ్యాపీ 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 హ్యాపీగా ఉంటుంది. దేనికి లోటు ఉండదు, అన్నీ రావాల్సిన దానికంటే ఎక్కువే వస్తాయి, బాగుంటుంది. మీకు ఒక సీక్రెట్గా మీకు తెలియకుండా సహాయం చేస్తుంటారు ఎవరో ఒకళ్ళు. ఎవరు సహాయం చేస్తున్నారంటే తెలియదు, కానీ మీకు అన్ని పనులు అయిపోతూ ఉంటాయి. ఈ రకమైన మంచి బెనిఫిట్లు పొందుతారు మీరు. హస్త నక్షత్రం వాళ్ళకి కొంత జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు అనుకుందంటే సక్సెస్ రేటు 60-70% ఉంటుంది.
ఖర్చులు ఎక్కువ ఉంటాయి, సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది, అంత జాయ్ఫుల్గా ఉండదు. నడుస్తూ ఉండదు కానీ జాయ్ఫుల్గా ఉండదు. చిత్తం వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంపాసిబుల్ పాసిబుల్ చేయడంలో ఈ సమయంలో మీరు ఎక్స్పర్ట్. మీరు ఎక్కడైతే ఏ పని అవ్వదు అని ఉంటుందో ఆ పని ఖచ్చితంగా మీరు చేయగలుగుతారు. చాలా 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 ఎంకరేజింగ్గా ఉన్నది. ఇందులో మంచి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ చిత్తాక్షత్రం వాళ్ళకి కనబడుతున్నాయి. చాలా బాగుంటుంది. తర్వాత ఉత్తర వాళ్ళకి ఇంకా బాగుంటుంది, హస్త వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. మీరు పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Page of wands. ఓం హ్రీం బం వటకాయ నమః అని మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం బం వటకాయ నమః లేదా ఓం తురుతురు భేతాళాయ స్వాహ. భేతాళుని ఆరాధన చేయండి. భేతాళుని ఈశ్వరుడు యొక్క స్వరూపమే. ఆయన ఆరాధన చేయడం మూలంగా మీకు ఉండేటువంటి అన్ని రకాల ఇబ్బందులు పోతాయి. హస్త వాళ్ళు ఏం చేయాలి? Six of wands. వీరభద్రుని దర్శించండి, వీరభద్రుని ఆరాధించండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ. ఈ అష్టమి నాడు వీరభద్రుని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందుతారు. చిత్తవాళ్ళు ఏం చేయాలి? Eight of swords. మీరు చేసే అవకాశం ఉండదు, పరిహారం స్తబ్దంగా ఉండదు, ఏదో ఒక ఒత్తిడి ఎదుర్కొంటారు. పరిహార పూజ ప్రత్యేకంగా అక్కర్లేదు మీకు, పర్వాలేదు, బాగానే ఉంటుంది. మొత్తం పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఆడవాళ్ళు పిల్లలు మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఒత్తిడి పెట్టుకోవద్దు, ఆరోగ్యం జాగ్రత్త. ఆడవాళ్ళకి ముఖ్యంగా పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.